లభ్యత పెరగడంతో పంటల విస్తీర్ణం కూడా అధికమైంది. ఇదే సమయంలో వివిధ ప్రభుత్వ ప్రాయోజిత కార్యక్రమాలు చురుగ్గా కొనసాగుతూ ఉండడంతో ప్రజల జీవన ప్రమాణాలు పెరుగుతూ ఉన్నాయి. జిల్లాలో కొనసాగుతున్న వివిధ కార్యక్రమాలను జిల్లా రౌండప్లో చూద్దాం.
జిల్లా సాగునీటి వనరుల్లో ఒకటైన రంగనాయక సాగర్ రిజర్వాయర్ నుండి యాసంగి సాగునీటిని రాష్ట్ర అటవీ, పర్యావరణ, దేవాదాయ శాఖ మంత్రి, ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండా సురేఖ విడుదల చేశారు. ఎడమ కాలువ ద్వారా డెబ్బై వేల ఎకరాలకు, కుడి కాలువ ద్వారా నలభై వేల ఎకరాలకు సాగునీరు వదిలారు. దీంతో పాటు జిల్లా వ్యాప్తంగా నూతనంగా నిర్మించిన పలు గ్రామ పంచాయతీ భవనాలను రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రారంభించారు. ఆయిల్ ఫామ్ సాగులో ప్రత్యేకంగా గుర్తింపు పొందిన నర్మెఠ గ్రామంలో మాజీ మంత్రి హరీష్ రావు పర్యటించారు. ఈ సందర్భంగా పామాయిల్ ఫ్యాక్టరీ పనుల పురోగతిని స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ టీఎస్ ఆయిల్ ఫెడ్ ఆధ్వర్యంలో నిర్మిస్తున్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ పనులు వేగంగా చేయాలని, త్వరితగతిన పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను క్షేత్రస్థాయిలో తెలియజేసేందుకు ప్రారంభించిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర జిల్లా వ్యాప్తంగా విజయవంతంగా నిర్వహించారు. నాలుగు వందల తొంభై తొమ్మిది గ్రామాలు, ఐదు మున్సిపాలిటీల పరిధిలో ప్రజల్ని భాగస్వామ్యులు చేస్తూ ఈ కార్యక్రమం నిర్వహించారు. దీంతో పాటు అంగన్వాడీ కేంద్రాల నిర్వహణను ఉన్నతాధికారులు క్రమం తప్పకుండా పర్యవేక్షిస్తున్నారు. సెంటర్ల వారీగా సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించి రోజువారీ కార్యక్రమాలను పర్యవేక్షిస్తున్నారు. నవజాత శిశువులు, చిన్నారులు, గర్భిణీలు, బాలింతలకు క్రమం తప్పకుండా సమతుల పోషకాలతో కూడిన ఆహారాన్ని అందిస్తున్నారు. సిద్దిపేట పోలీస్ కమిషనరేట్ను డ్రగ్స్ రహిత కమిషనరేట్గా తీర్చిదిద్దుతున్నారు సిద్దిపేట పోలీస్ కమిషనర్ అనురాధ. దీంతోపాటు సైబర్ నేరాల బారిన పడకుండా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నారు. ఇదే సమయంలో రోడ్డు ప్రమాదాల నివారణపై కూడా వాహనదారులకు వివిధ రూపాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. Bureau report, Doordarshan news.